ములుగు జిల్లాలో బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క విద్యార్థులకు నోట్బుక్, స్కూల్ డ్రెస్సులు పంపిణీ చేశారు. అంగన్వాడీ కేంద్రాలను మినీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సెంటర్గా మారుస్తామని హామీ ఇచ్చారు. విద్య అనేది బాలబాలికలకు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కని, ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసిస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. బడిబాటలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రోజు పాఠశాలకు హాజరైన విద్యార్థులకు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల స్కూల్ యూనిఫామ్లను అందించామని, రెండో రోజు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని సీతక్క తెలిపారు.
కూడా ఒక పండగ వాతావరణంలో రీఓపెన్ చేసుకొని మరి పిల్లలు స్కూళ్ళలోకి వెళ్తున్నామంటే ఒక బెంగ, ఇన్ని రోజులు ఆట పాటలు, అమ్మ నాన్న, ముఖ్యంగా హాస్టల్లో ఉండేటువంటి పిల్లలకు ఇంకా నెల రోజుల దాకా అంటే హోమ్ సిక్ కూడా ఉంటుంది కొంచెం, అయ్యో అమ్మ నాన్న వదిలిపెట్టి వచ్చినామని. విద్య అనేది వాళ్ళ హక్కు, ప్రైమరీ రైట్, అది ప్రాథమిక హక్కు. కాబట్టి మనం ఎవరికి సీటు లేదని, ఎవరికి ఎడ్యుకేషన్ ఇయ్యమనేటువంటి వివక్షత కానీ అవాయిడ్ చేయడం కానీ విద్య నుంచి మనకి ఎలాంటి రైట్ లేదు. అది రాజ్యాంగము మరి ఇచ్చినటువంటి హక్కు బాలలకు బాలికలకు. కాబట్టి ఎడ్యుకేషన్ రైట్ కంపల్సరీ మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అదే కాకుండా ఈసారి మన